హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకైతే భారీ శుభవార్త ఇప్పుడే అందిన వార్త అండి. నిరుద్యోగులకు అందరికీ కూడా ప్రతి ఒక్క నిరుద్యోగికి ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు అనేది ఇస్తామని చెప్పేసి మనకు కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో భాగంగా ఎప్పుడో కూడా చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వం అయితే రావడం జరిగింది. సో వచ్చిన తర్వాత అయితే ప్రతి ఒక్క నిరుద్యోగికి కూడా ప్రతి నెల ఉద్యోగం వచ్చేంత వరకు మూడు వేల రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. దీని గురించి అయితే మనకు కొత్తగా కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ మూడు వేలు అనేది ఎప్పటి నుంచి ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏం చదివిన వాళ్ళకి, ఎంతవరకు చదివిన వాళ్ళకి ఈ మూడు వేల రూపాయలు అనేది వస్తుంది, అలాగే వయసు ఎంత ఉండాలి, అంటే వయో పరిమితి ఎంత ఉండాలి, ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్తానండి. మీ కుటుంబంలో కనుక ఎట్లాంటి సమస్యలు ఉన్నా కూడా ఒక్క రోజులోనే పరిష్కారం కావాలి అంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయము గురూజీ గారు శివరామరాజు గారండి. ఒక్క రోజులోనే ఫోన్ ద్వారా మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే చేస్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, రాజకీయము, విదేశీ ప్రయాణము, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, సంతానం కలగకపోవడం, ఇట్లాంటి ఎన్ని సమస్యలున్నా కూడా గురూజీ గారు ఒక్క రోజులోనే పరిష్కారం అయితే చేస్తారండి. గురూజీ గారితో మాట్లాడాలి అనుకుంటే double nine five nine six eight nine three one seven ఈ నంబర్కి కాల్ చేయండి. నమ్మకంతో కాల్ చేయండి, అంతేకాని ఎవరు కూడా టైం పాస్కి అయితే కాల్ చేయొద్దండి. నమ్మకంతో కాల్ చేయండి. గురువు గారు చాలా మంచిగా అయితే మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయితే చేస్తారు. వాట్సాప్ ఉన్న వాళ్ళు మాత్రమే, ఎందుకంటే మనకు గురూజీ గారు పరిష్కారం చెప్పాలి అంటే వాట్సాప్లో మన ఫోటో అనేది పెట్టాలి కాబట్టి వాట్సాప్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకైతే మనకు కూటమి ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపిందండి. సో మనకు ఈ డబ్బులు ఎప్పుడు ఏ తేదీన వస్తుందో కూడా ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా క్లారిటీగా అయితే చెప్తాను. ఇప్పటి వరకు మీరు ఎన్నో వీడియోలు అయితే చూస్తూ ఉంటారు. ఈ వీడియోలో మాత్రం ఎట్లాంటి సందేహం లేకుండా మొత్తం కూడా ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, అసలు క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉండాలి, మొత్తం కూడా నేను క్లియర్గా అయితే మీ అందరికీ కూడా తెలియచేస్తాను. నిరుద్యోగులు స్కిప్ చేయకుండా చూడండి. సో నిరుద్యోగ వృద్ధికి అప్లై చేసుకోవాలి అంటే ఫస్ట్గా అయితే మీ ఇంట్లో మీకు రేషన్ కార్డులో ఏ రేషన్ కార్డులో ఎవరికి కూడా గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఉండకూడదండి. ఒకవేళ మీ అన్నయ్యకు కనుక ఉంటే మీ అన్నయ్యని వదిన్ని సపరేట్ అయితే చేసుకోవచ్చండి. అప్పుడు మీకైతే వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. రేషన్ కార్డులో ఒక్కరికి గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా కూడా ఇదైతే రాదు. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షను, సో పెన్షన్ వస్తుంది కదండి చాలా మందికి గవర్నమెంట్ ఉద్యోగస్తులకి. సో అలాంటి వాళ్ళకు కూడా మీ ఇంట్లో ఎవరికి వచ్చినా కూడా మీకైతే రాదు. అలాగే మీకు కనుక పిఎఫ్ అనేది అకౌంట్ ఉన్నా కూడా రాదండి. ఎప్పట్లో ఉంటే కూడా పర్వాలేదు. ప్రజెంట్ అయితే ఎక్కడైనా మీరు జాబ్ చేస్తూ ఈ మూడు వేలకైతే ఎలిజిబిలిటీ కాదు.
ఇంతకు ముందు మీరు ఎప్పుడైనా చేసుంటే నో ప్రాబ్లం అండి, అదైతే మీకు ఏమీ కాదు, దీనికైతే మీరు ఎలిజిబిలిటీయే. అంతేకాని ప్రజెంట్ మీరు ఏదైనా కంపెనీలో వర్క్ చేస్తూ అక్కడ మీకు పిఎఫ్ అకౌంట్ అనేది ఉండి మళ్ళీ దీనికి అప్లై చేసుకోవాలంటే దానికైతే మీరు అన్ఎలిజిబిలిటీ అనమాట. సో నేను చెప్పింది అర్థమైంది కదండి. అలాగే మీకు మాగాణి అనేది ఐదు ఎకరాల కంటే ఎక్కువగా ఉండకూడదండి. ఐదు ఎకరాల కంటే తక్కువగా ఉన్న వాళ్ళకే, ఐదు ఎకరాల లోపల ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారండి. ఐదు ఎకరాల కంటే పైన ఉన్న వాళ్ళకి మాత్రం ఇవ్వరు. అలాగే మీ రేషన్ కార్డులో ఎవరి పేరు మీద అయినా ఫోర్ వీలర్ ఉన్నా కూడా ఇవ్వరండి. ఫోర్ వీలర్ ఉంటే మీరైతే ఎలిజిబిలిటీ కాదు. అనంతపురం జిల్లా వాళ్ళకి పది ఎకరాల వరకు ఎలిజిబిలిటీ అండి. ఎందుకంటే అనంతపురం జిల్లా అనేది కరువు ప్రాంతం అయితే చెప్తూ ఉంటారు. అందుకని చెప్పి అనంతపురం జిల్లా వాళ్ళకి మాత్రం పది ఎకరాల వరకు పొలం ఉండడం వాళ్ళకు కూడా ఇస్తారండి. సో ఎక్కడైనా మీరు లోన్స్, గవర్నమెంట్ లోన్స్ కావచ్చు, ప్రైవేట్ లోన్స్ కావచ్చు, ఏ లోన్స్ అయినా కూడా ఐదు లక్షల లోపలే తీసుకొని ఉండాలి. ఐదు లక్షల కన్నా పైన కనుక మీరు లోన్స్ అనేటివి తీసుకొని ఉన్నా కూడా మీరైతే నిరుద్యోగ వృద్ధికి ఎలిజిబిలిటీ అయితే కాదు. ప్రజెంట్ కనుక మీరు చదువుతూ కనుక ఉంటే అయినా మీకైతే రాదండి. ప్రజెంట్ కనుక మీరు చదువుతూ కనుక ఉన్నట్లయినా కూడా రాదు. మీరు చదువంతా అయిపోయి ఖాళీగా ఉండి మాకు ఎలాంటి ఉద్యోగం రాదు, ఆ కంపెనీలు ఈ కంపెనీలు తిరగటమే కానీ మాకు ఎలాంటి ఉద్యోగం లేదు అనుకునే వాళ్ళకి మాత్రమే వస్తుంది. అంతేకాని మేము చదువుతున్నాము మాకు వస్తుందా అంటే చదువుకునే వాళ్ళకైతే రాదండి. అలాగే హ్యాండిక్యాపర్స్, హ్యాండిక్యాప్డ్ పెన్షన్ అనేది ఎవరు తీసుకుంటూ ఉంటారో వికలాంగులు, సో వారికి కూడా రాదండి. మేము హ్యాండిక్యాపర్స్మే కదా మాకు రావచ్చు కదా అని అయితే అనుకుంటూ ఉంటారు. సో హ్యాండిక్యాపర్స్ కూడా ఇదైతే వచ్చే అవకాశం అయితే లేదు. తర్వాత దీనికి వయోపరిమితి అంటే వయసు ఎంత ఉండాలి అని చూసుకున్నట్లయితే ఇరవై రెండు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపల మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఇరవై రెండు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపల ఎవరైతే ఉన్నారో మహిళలు పురుషులు వీరికి మాత్రమే ఇదైతే వర్తిస్తుందండి. తర్వాత వీరి క్వాలిఫికేషన్ వచ్చేసి మీకు ఎంత చదువు ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారు అని చూసుకున్నట్లయితే ఖచ్చితంగా డిగ్రీ డిగ్రీ ఉండాలండి. అలాగే P G P G B Tech, I T I, D Ed. So దీనికి సంబంధించి కొన్ని డౌట్స్ అయితే అడిగారండి. దీనికి సంబంధించి డిగ్రీ చదివి డిఎడ్ చేస్తేనే వస్తుందా, డిగ్రీ చదివి IT చేస్తేనే వస్తుందా అని అడుగుతున్నారు. ఏం లేదండి, మీరు ఇంటర్ చదివి ఈ డిఎడ్, ఐటీఐ, ఈ డిప్లొమా ఇవి చేస్తున్నా కూడా వస్తుందండి. సో నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. డిగ్రీ చదివిన వాళ్ళకే కాదండి, డిగ్రీ చదవకపోయి ఇంటర్ చేసి ఇవి చేస్తున్నా కూడా వారికి కూడా వర్తిస్తుంది.
సో ఇవన్నీ క్వాలిఫికేషన్స్ అయితే ఉండాలండి. ఇవన్నీ క్వాలిఫికేషన్స్ కనుక ఉంటే మీరైతే ఈజీగా అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకోవడానికి ముఖ్యంగా మీ దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలి. అలాగే రేషన్ కార్డు కూడా ఉండాలండి. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే నో ప్రాబ్లం అండి, ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే మీ దగ్గర బ్యాంక్ బుక్ అనేది కూడా ఉండాలండి. సో ఆధార్ కార్డుకి బ్యాంక్ బుక్కి రెండింటికి కూడా ఈకేవైసీ అనేది లింక్ అయ్యి ఉండాలన్నమాట. ఈకేవైసీ అనేది చేయించుకో ఉండాలి. అలాగే మీ దగ్గర ఏదైనా మొబైల్ అనేది ఉండాలి. ఎందుకంటే అప్లై చేసుకునేటప్పుడు మొబైల్కి అయితే ఓటీపీ అనేది వస్తుందండి. అందుకని చెప్పి ఖచ్చితంగా కంపల్సరిగా మనకు మొబైల్ అనేది చాలా అవసరం అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలండి. క్యాస్ట్ సర్టిఫికేటు, ఈమెయిల్ ఐడి, మీ దగ్గర ఒక వర్కింగ్ మొబైల్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మీకైతే ఇస్తారు. సో మరి ఎప్పుడు వస్తుంది అని చూసుకుంటే ఇది మనకు ఆగస్టులో కూడా రాదండి, సెప్టెంబర్ నెలలో వస్తుంది. ఎందుకంటే మనకు ముందుగా సూపర్ సిక్స్ పథకాలు అంటే మహిళలకు సంబంధించి సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి కదండి. అంటే దీపం పథకము, శ్రీనిధి, అమ్మఒడి ఇవన్నీ ఉన్నాయి కదా. ఈ పథకాల్ని ముందుగా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. వాటినే మనకు ఆగస్టు నెలలో ఏదో ఒకటైతే అమలు చేస్తున్నారు. సో దీనికి సంబంధించి సెప్టెంబర్ నెలలో వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అలాగే దీనికి ఎప్పుడు ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఆగస్ట్ నెలలో దీనికి సంబంధించి ఒక వెబ్సైట్ అనేది రిలీజ్ చేస్తారండి గవర్నమెంట్. ఆ వెబ్సైట్ అనేది వచ్చిన తర్వాత మీ మొబైల్లో మీరే దీని అయితే అప్లై చేసుకోవచ్చు. లేదనుకుంటే ఎక్కడైనా నెట్ సెంటర్లో కూడా అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి వెబ్సైట్ అనేది వచ్చిన తర్వాత, వెబ్సైట్ అనేది ఓపెన్ చేసిన తర్వాత నేనైతే ఖచ్చితంగా మీ అందరికీ కూడా మళ్ళీ కూడా ఒక చిన్న షార్ట్లో అయితే చెప్తాను. అప్పుడు మీరు ఖచ్చితంగా కూడా అప్లై చేసుకోవచ్చు. సో నేను చెప్పింది మీ అందరికీ కూడా అర్థమైంది కదండి. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.